హాయ్ అండి, ఈరోజైతే గోంగూర మటన్ అయితే వండుకుందాము. నేనైతే ఈ విధంగా వండితే మీరు ఎలా వండుతారో కామెంట్ చేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకుని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. స్మెల్ అనేది పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలండి. నేనైతే సాల్ట్ అనేది వేస్తున్నాను, అవి అయితే బాగా మగ్గుతాయని. సాల్ట్ అనేది వేసిన తర్వాత అవి కూడా ఫ్రై అయిన తర్వాత టమాటాలు అయితే వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అదే కొంచెం పసుపు అనేది వేసి తర్వాత మటన్ అనేది వేసానండి. వేసి అయితే దాన్ని ఒక పావు గంట అనేది అలా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే అందులోంచి కొన్ని వాటర్ అయితే వస్తాయి. మీరు కుక్ చేసినట్టు చూడండి, చూసారు ఎంత వాటర్ అయితే వచ్చిందో. వచ్చిన తర్వాత కొంచెం కారం అనేది వేసుకోవాలండి. నేనైతే గోంగూర అనేది వేస్తానని కొంచెం కారం అనేది ఎక్కువగానే వేస్తానండి. అంతేనండి, కొన్ని వాటర్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఒక 3 విజిల్స్ ఒక 4 అయితే సరిపోతాయండి. సిమ్లో పెట్టేసి బాగా మనం 4 విజిల్స్ అనేది వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్కన గోంగూర అనేది ఉడకబెట్టుకోవాలండి. గోంగూరలో నేను 2 పచ్చిమిరపకాయలు అనేది వేసి ఉడకబెట్టాను. చూసారు, అది కూడా బాగా కుక్ అయిపోయింది కదా. తర్వాత అందులో మనం గోంగూర అనేది బాగా రుబ్బుకొని అందులో వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే మనకి గోంగూర మటన్ అనేది వండుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది, గ్రేవీగా ఉంటుందండి. కొంతమంది అయితే టమాటాలు అనేది వేసుకోరు, నేనైతే టమాటాలు కూడా వేసుకుంటాను, టేస్ట్గా ఉంటుంది కాబట్టి. అందులో కొంచెం ధనియాల పౌడర్ అనేది వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది అనమాట అండి. కొంచెం కొత్తిమీర లాస్ట్లో వేసుకుని మనం వేడివేడిగా అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.